నగరంలో పట్టపగలే ఈ రోజు నలుగురు రౌడీలను నేర పరిశోధనా శాఖ పోలీసులు వెంటాడి బీభత్సాన్ని సృష్టించడం వల్ల ప్రజలందరూ భయభ్రాంతులకు గురయ్యారు. రామ్లాల్ సేఠ్ హత్య కేసులో అప్రూవర్గా మారిన శంకర్ను హత్య చేయడానికి ఆ నలుగురు ప్రయత్నించారని క్రైమ్ బ్రాంచ్ అధికారులు తెలియజేస్తున్నారు.
వ్యవసాయ భూములు ఆక్రమించి అక్కడ ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో కార్ల కంపెనీని నెలకొల్పబోతున్న జర్మనీ కంపెనీకి వ్యతిరేకంగా ప్రముఖ కమ్యూనిస్టు యోధుడు శివానంద్ గారు ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు.
ఇక్కడ కార్ ఫ్యాక్టరీ వస్తే వెయ్యి మందికి పైగా ఉద్యోగ అవకాశం ఉంటుందంటున్నారే.
వ్యవసాయ భూముల్లో కార్లను ఉత్పత్తి చేసి జర్మనీ నుంచి రైసు, గోధుమ దిగుమతి చేసుకోగలమా?
సంప్రదింపులు పూర్తి అయ్యాయి. తర్వాత ఏంటి సార్?
నా శరీరంలో ప్రాణాలున్నంత వరకు ఈ కార్ల ఫ్యాక్టరీని రానివ్వను.
ఈ శివానంద్ విషయమే తలనొప్పిగా తయారైంది. మౌలాలిలో కార్ల ఫ్యాక్టరీ కట్టడానికి గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. ఇతనేమో రాకూడదని పోరాటం చేస్తున్నాడు. ఇప్పుడు ఆ పోరాటం ఆమరణ నిరాహార దీక్ష అయింది. దీంట్లో ఎవడైనా చచ్చాడంటే పెద్ద ప్రాబ్లం. ఇంకో రెండు వారాల్లో ప్రైమ్ మినిస్టర్ కూడా రాబోతున్నారు.
ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ప్రైమ్ మినిస్టర్ కారు వచ్చే దారిలో నిరసన ప్రదర్శనే ప్లాన్.
పిఎం సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్ని సూపర్వైజ్ చేసేది ఎవరు? I want your best man to handle this.
Hi Sir. Hi guys.
Good morning chief.
బయటకు వచ్చి లొంగిపోండి.
Ramlal Seth murder case suspects నలుగురు అప్రూవర్ శంకర్ని చంపడానికి ట్రై చేశారు. శంకర్ ఉన్న చోట ఎవడో లూసు సెక్యూరిటీని రిలాక్స్ అవ్వమన్నాడు.
అక్కడ సెక్యూరిటీని రిలాక్స్ అవ్వమన్న లూసు నేనే.
ఓ sorry chief.
ఎలాగో అప్రూవర్ శంకర్ని చంపడానికి ఇక్కడికి వస్తారని నాకు తెలుసు.
సో సెక్యూరిటీని అక్కడ విత్డ్రా చేయించి అక్యూస్ని ఇక్కడికి వచ్చేలా చేశారు, అంతే కదా చీఫ్?
ఎస్. నేరస్తులకి గెలుపు మీద నమ్మకం కలిగించి మన దగ్గరికి రానిచ్చి ఆ తర్వాత అటాక్ చేయాలి.
Will one thing, ఒక్కో ఫ్లోర్కి ముగ్గురిని సెట్ చేయండి. మీరిద్దరు నాతో ఉండండి.
Done chief.
అది దాటి వాడు తప్పించుకుంటే కింద మన వాళ్ళు ఉన్నారుగా.
ఇదే లాస్ట్ వార్నింగ్.
ఏ
బయటకు వచ్చి లొంగిపోండి.
ఇప్పటికి పదిసార్లు లాస్ట్ వార్నింగ్ అన్నాడు. అంబులెన్స్ రమ్మని చెప్పు.
Sir.
Sir okay sir.
Ear rings కొత్తవా?
పట్టేశారా? Thank you chief. దేగ కళ్ళు.
That's police.
నువ్వు ఉన్నావు.
ఏయ్, loaded gun.
Joe, you go. Sir.
Ranjith, నేను చీఫ్ సెక్రటరీతో ఉన్నాను, అర్జెంటుగా మాట్లాడాలి.
ఓ అసైన్మెంట్లో ఉన్నాను సార్.
ముఖ్యమైన పనిలో ఉన్నాడట సార్.
ఏమిటట?
అంత పెద్ద ముఖ్యమైన పని ఏమిటని అడుగుతున్నారు.
తల మీదకి వచ్చే పని.
తల మీదకి వచ్చే పని అంటున్నాడు.
నాకు కూడా శివానంద్ విషయం అటు ఇటు అయితే నా తల మీదకు వస్తుంది.
ఎంత టైం అవుతుంది రంజిత్?
నలుగురు హంతకులు విత్ వెపన్స్. ఎనిమిది అంతస్తులు ఎక్కి పట్టుకోవాలి.
Carry on.
Sir.
ఐదే నిమిషాలు సార్, పని కాగానే ఫోన్ చేస్తాను.
Come on.
D S P Ranjith Kalidas మీద మానవ హక్కుల సంఘంలో కేసు నమోదయ్యింది. దీని గురించి విలేకరులు ఆయన ప్రశ్నించగా సమాధానం చెప్పకుండా దాటవేశారని సమాచారం.
రఘు, ఇంకా ఇతని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదా?
చేస్తాను సార్.
కంప్లైంట్ ఇచ్చావు కదా?
ఇచ్చాను సార్.
బయలుదేరు బయలుదేరు, వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపో. హలో ఈ బ్యాగ్ నీదా?
సార్, నాది కాదు సార్.
మేడం మీదే?
నాది కాదు సార్.
మరి ఇంతకీ ఎవరిది బ్యాగ్? రఘు ఎవరు తీసుకొచ్చారో చూసావా?
సార్, చూడలేదు సార్.
రఘు, అందరినీ స్టేషన్ నుంచి బయటకు పొమ్మని చెప్పు. బాంబ్ స్క్వాడ్కి వెంటనే కాంటాక్ట్ చేయి.
ఎవడో వచ్చి ఆ బ్యాగ్ అక్కడ పెట్టేసి వెళ్ళాడు.
సీసీటీవీలో కనపడలేదా?
చత్రినాక పోలీస్ స్టేషన్లో సీసీటీవీ పనిచేయడం లేదు.
మేక మాస్క్ తగిలించిన ఎర్ర చొక్కావాడు.
షర్ట్ విప్పి చూస్తే గుంటె మీద నాలుగు హోల్స్, ఏదో మేకులతో గుచ్చినట్టు.
బొమ్మ వీపు మీద కూడా నాలుగు డిజిట్ నంబర్ ఉంది చీఫ్. ఆ కోడ్ ఏంటో తెలియట్లేదు.
ఆ ఫోర్ ఎయిట్ ఫోర్ జీరోలో ఎండ్ అయ్యే ఏదో నెంబర్ ఊరికే కాల్ చేశాను చీఫ్.
ఎవరి నంబర్ అది?
అదొక మసాజ్ పార్లర్, అవసరానికి పనికొస్తుందని సేవ్ చేసి పెట్టుకున్నాను.
సరే, ఎందుకని ఉరి తీశాడు? ఎవరికైనా ఉరిశిక్ష విధించి దాన్ని ఎదిరించి పోరాటమా?
చెక్ చేశాను చీఫ్, డెత్ సెంటెన్స్ ఏమీ లేదు.
హత్య బెదిరింపై ఉండొచ్చా?
ఎవరికి?
ఎవరు వీఐపీకి మన క్లూజ్ ఇచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడా?
ఎవడో పని పాట లేనోడు జోక్ చేస్తున్నాడు చీఫ్. ఒక బొమ్మతో ఇన్వెస్టిగేషన్ ఏంటి చెప్పండి? ప్రస్తుతానికి దీన్ని ఇక్కడెక్కడైనా తగిలించి పెడదాం. అదో టైప్లో వెరైటీగా దిష్టి బొమ్మలో చూడడానికి ఇంట్రెస్టింగ్గా ఉంది.
మన ఆఫీస్కి ఎందుకు నాయన దిష్టి బొమ్మ?
నిజమే చీఫ్, ఒకటి సరిపోతుంది.
మూసుకో.
I didn't mean that. Hi Rocky, good evening. Come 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 come. Good bye.
హాయ్ అన్నయ్య.
హాయ్, హెయిర్ కట్ చేసావా?
Next week.
Gym?
మన ఇద్దరికి ఇంటి పేరే ఒకటి. నేను అమ్మ టైప్, సోమరిపోతున్నాయి.
ఆ విషయం తెలుసులే.
Big bro, selfie.
You go boss. Perfume మర్చావా? Thanks అమ్మా. అవును, అమ్మాయి పేరేంటి? లీనా. ఎలా ఉంది?
లీన్గానే ఉంది.
ఈ మధ్య మీట్ అవ్వట్లేదు అనుకుంటా.
ఇంట్లో అన్నగా మాత్రం ఉండు, పోలీస్గా ఉండద్దు ప్లీజ్.
మూవీకి వెళ్తున్నావా?
మీకులా తెలుసు?
స్నానంకి వెళ్తేనే ట్విట్టర్లో అప్డేట్ చేస్తావు కదా. కార్లో ఆడుతున్నావా?
బైక్.
హెల్మెట్? ఇంకోటి ఎక్స్ట్రా లీనాకి.
అది బైక్లోనే ఉంది. షిట్. నువ్వు ఈ జన్మలో మారవనయ్యా.
Take care.
Bye.
May I come in? Hey my sweetheart. Madam బాగా బిజీగా ఉన్నారా?
మ్మ్, బాగా. Project.
Project?
Effect of green house gases.
ఒక్క ముక్క అర్థం కదా. నీ వయసులో మేము పచ్చని పచ్చిక మీద ఆడుకున్నాం.
పచ్చికంటే?
ప్రాజెక్ట్ పూర్తి చేయి, తర్వాత చెప్తా.
మ్మ్.
Cheers baby, come soon.
Okay.
Wow,
Eighth world wonder. చీకటి పడకుండానే ఇంటికొచ్చారు.
ఈరోజు India Pakistan one day match, అందరూ బిజీ, నో క్రైమ్. సో తొందరగా ఇంటికి వచ్చి కుటుంబంతో టైం స్పెండ్ చేద్దాం అనుకుంటే అక్కడ నా తమ్ముడు వాడి గర్ల్ ఫ్రెండ్తో బిజీ, కూతురు ప్రాజెక్ట్తో బిజీ, నా గర్ల్ ఫ్రెండ్ పెయింటింగ్తో బిజీ. కాఫీ.
కూర్చుని నేను వేసే పెయింటింగ్ చూసి మీ ఒపీనియన్ చెప్పండి.
Tell me one thing, నీ పెయింటింగ్ని డబ్బులు ఇచ్చుకుంటున్నాడే కస్టమర్, వాడికి ఏమైనా అర్థమవుతుందా?
అర్థమైతే కొనేవాడెవడూ ఉండడు.
స్మార్ట్. పోనీ నీకేమైనా అర్థమవుతుందా?
చూసేవాళ్ల దృష్టిని బట్టి పెయింటింగ్ అర్థమూ మారుతుంది.
నీ ఇంటెలెక్చువల్ టాక్స్ మొదలెట్టావా? ఇందుకు నేను ఆఫీస్లోనే ఉండుండొచ్చు.
సరే, ఇప్పుడు చెప్పండి, మీరు క్రైమ్ సీన్ ఎలా సాల్వ్ చేస్తారు?
క్రైమ్స్లో చాలా క్లూస్ దొరుకుతాయిరా.
అదేవిధంగా పెయింటింగ్ని అర్థం చేసుకోవడానికి క్లూస్ దొరుకుతాయి, జాగ్రత్తగా చూడాలి.
చూస్తూనే ఉన్నాను కదా.
అక్కడ
అదేంటి ఓన్లీ డేట్, మంత్?
అమ్మాయి వయసు అడగకూడదు, పెయింటింగ్ వయసు తెలియకూడదు.
డన్. ఇంకెప్పుడు నేను నీ వయసు అడగను.
హలో, ఏం అర్థమైందో చూసి చెప్పండి.
ఏంటి ఈరోజు సీరియస్గానే ఉన్నావు?
ఇక్కడ పచ్చ పచ్చ కనిపిస్తుంది, అది అడవి. ఇదిగో నీలం కనిపిస్తుంది, అది కొలను.
సరే.
ఇక్కడ హత్య జరిగింది.
హత్య ఎలా చెప్తున్నారు?
ఇదిగో ఇక్కడ తెట్లు తెట్లుగా ఎర్ర కనిపిస్తుంది, అదే రక్తం.
అయ్యో దేవుడా. తర్వాత
తర్వాత ఇక్కడ ఒక అమ్మాయి హత్య చేయబడింది. అదిగో
అమ్మాయి, అదెలా చెప్తున్నారు?
ఒక ఇంట్యూషన్. ఇదిగో వీడు ఉన్నాడే, ఈ కత్తి పట్టుకు వెళ్తున్నాడే, వాడు ఈ అమ్మాయిని చంపేసి వెళ్తున్నాడు. ఏమి సింబాలిజం, what painting!
చచ్చింది గొర్రె. ఈ పెయింటింగ్ ఉద్దేశమే రొమాన్స్, దాన్ని మీరు క్రైమ్ సీన్గా మార్చేశారు.
Oh my God, రొమాంటికా? ఇప్పుడు చూడు, ఇప్పుడు కరెక్ట్గా చెప్తాను. కత్తి పట్టుకున్నాడే వాడు లోవరు. ఆ తర్వాత అక్కడ అమ్మాయి ఉంది. ఏయ్, నన్ను చూస్తావేంటి? అక్కడ చూడు, అమ్మాయి ఉంది. హే, నేను ఇంకా మెయిన్ సీనే మొదలెట్టలేదు. రంజిత్, వావ్,
Eighth world wonder. చీకటి పడకుండానే ఇంటికొచ్చారు.
ఈరోజు India Pakistan one day match, అందరూ బిజీ, నో క్రైమ్. సో తొందరగా ఇంటికి వచ్చి కుటుంబంతో టైం స్పెండ్ చేద్దాం అనుకుంటే అక్కడ నా తమ్ముడు వాడి గర్ల్ ఫ్రెండ్తో బిజీ, కూతురు ప్రాజెక్ట్తో బిజీ, నా గర్ల్ ఫ్రెండ్ పెయింటింగ్తో బిజీ. కాఫీ.
కూర్చుని నేను వేసే పెయింటింగ్ చూసి మీ ఒపీనియన్ చెప్పండి.
Tell me one thing, నీ పెయింటింగ్ని డబ్బులు ఇచ్చుకుంటున్నాడే కస్టమర్, వాడికి ఏమైనా అర్థమవుతుందా?
అర్థమైతే కొనేవాడెవడూ ఉండడు.
స్మార్ట్. పోనీ నీకేమైనా అర్థమవుతుందా?
చూసేవాళ్ల దృష్టిని బట్టి పెయింటింగ్ అర్థమూ మారుతుంది.
నీ ఇంటెలెక్చువల్ టాక్స్ మొదలెట్టావా? ఇందుకు నేను ఆఫీస్లోనే ఉండుండొచ్చు.
సరే, ఇప్పుడు చెప్పండి, మీరు క్రైమ్ సీన్ ఎలా సాల్వ్ చేస్తారు?
క్రైమ్స్లో చాలా క్లూస్ దొరుకుతాయిరా.
అదేవిధంగా పెయింటింగ్ని అర్థం చేసుకోవడానికి క్లూస్ దొరుకుతాయి, జాగ్రత్తగా చూడాలి.
చూస్తూనే ఉన్నాను కదా.
అక్కడ
అదేంటి ఓన్లీ డేట్, మంత్?
అమ్మాయి వయసు అడగకూడదు, పెయింటింగ్ వయసు తెలియకూడదు.
డన్. ఇంకెప్పుడు నేను నీ వయస్సు అడగను.
హలో, ఏం అర్థమైందో చూసి చెప్పండి.
ఏంటి ఈరోజు సీరియస్గానే ఉన్నావు? ఇక్కడ పచ్చ పచ్చ కనిపిస్తుంది, అది అడవి. ఇదిగో నీలం కనిపిస్తుంది, అది కొలను.
సరే.
ఇక్కడ హత్య జరిగింది.
హత్య ఎలా చెప్తున్నారు?
ఇదిగో ఇక్కడ తెట్లు తెట్లుగా ఎర్ర కనిపిస్తుంది, అదే రక్తం.
అయ్యో దేవుడా. తర్వాత
తర్వాత ఇక్కడ ఒక అమ్మాయి హత్య చేయబడింది. అదిగో
అమ్మాయి, అదెలా చెప్తున్నారు?
ఒక ఇంట్యూషన్. ఇదిగో వీడు ఉన్నాడే, ఈ కత్తి పట్టుకు వెళ్తున్నాడే, వాడు ఈ అమ్మాయిని చంపేసి వెళ్తున్నాడు. ఏమి సింబాలిజం, what painting!
చచ్చింది గొర్రె. ఈ పెయింటింగ్ ఉద్దేశమే రొమాన్స్, దాన్ని మీరు క్రైమ్ సీన్గా మార్చేశారు.
Oh my God, రొమాంటికా? ఇప్పుడు చూడు, ఇప్పుడు కరెక్ట్గా చెప్తాను. కత్తి పట్టుకున్నాడే వాడు లోవరు.
ఆ తర్వాత అక్కడ అమ్మాయి ఉంది. ఏయ్, నన్ను చూస్తావేంటి? అక్కడ చూడు, అమ్మాయి ఉంది. హే, నేను ఇంకా మెయిన్ సీనే మొదలెట్టలేదు. Ranjith.
Hello and welcome along to the bronze medal match between Australia and
నగర శివార్లలో కార్ల కర్మాగారానికి సంబంధించిన విషయంలో ప్రభుత్వం చర్చలకు ముందుకొచ్చినందువల్ల లోక్శక్తి నాయకుడు శివానంద్ ఆమరణ నిరాహార దీక్షను తాత్కాలికంగా విరమించుకుంటున్నట్టు తెలియజేశారు.
Hello hello, who's this? రే, ఎవరు ఈ టైంలో ఫోన్ చేస్తుంది? ఫోన్ పెట్టే.
Surprise!
Surprise! Happy birthday chief.
Oh, thank you
Happy birthday chief.
Happy birthday chief. Happy
Happy birthday.
thank you sir, thanks.
birthday. Happy birthday.
ఏమిటి సార్ ఇదంతా?
Surprise!
All for you.
Before the cake I've got a game. మన ఆఫీస్లో స్మార్ట్ ఎనర్జెటిక్గా ఉండే ఆఫీసర్ మన చీఫ్ మాత్రమే.
చూశారు సార్.
సో ఇక్కడున్న సో కాల్డ్ యంగ్స్టర్స్ ఆయనతో కంపీట్ చేయడానికి రెడీయా?
హలో, రెడీ.
ఏంటి ఏంటి ఏం గేమ్? I haven't prepared.
రండి చీఫ్, అక్కడికి రండి రండి. One two three. Oh, super chief.
Ranjith డిఎస్పీగా ఈ ఆఫీస్లో పనిచేసే చివరి సంవత్సరం ఇదే.
We going to miss you chief.
నేను ఎక్కడికి వెళ్ళినా నా గర్ల్ ఫ్రెండ్ తోటే వెళతాను.
Thank you chief.
మరి జో సార్?
రే
జోసఫా, వందన ఎక్కడికి వెళ్ళినా వెనకాల తనే వస్తాడుగా.
చీఫ్,
వచ్చే సంవత్సరం నేను రిటైర్ అవబోతున్నాను. రంజిత్ ఎస్పీగా ప్రమోట్ అయ్యి మన బ్రాంచ్ హెడ్ క్వార్టర్స్కి ట్రాన్స్ఫర్ అవుతాడు. ఫీల్డ్ వర్క్ వదిలేసి ప్రెస్ కాన్ఫరెన్స్, టీవీ అని జాలీగా ఇంటర్వ్యూలు ఇస్తూ ఉండొచ్చు.
సో ప్రెస్ని మేనేజ్ చేయడం చాలా కష్టం సార్, క్రిమినల్స్ మేనేజ్ చేయొచ్చు.
ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం, chief కెరీర్లో ఆయన ninety Nine cases deal చేశారు and next is going to a century.
chief happy birthday. Dhoni last ball six టైప్లో పెద్దగా బ్రిలియంట్గా ఏదైనా అదిరిపోవాలి chief.
Yes.
I want to talk to you in private, please come.
Thank you everyone.
Thank you. Cake అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేయండి.
An important mission.
Sir
ఈ ఐదుగురిని ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి బయటకు వచ్చేస్తున్నారు. క్రైమ్ రేట్ సిటీలో ఎక్కువ అవడానికి కారణం వీళ్ళే. ఏం చేద్దాం చెప్పు.
సార్, అరెస్ట్ చేస్తున్నప్పుడు తప్పించుకున్నారని.
ఆల్రెడీ నీ మీద రెండు మూడు హ్యూమన్ రైట్స్ ఎంక్వైరీస్ ఉన్నాయి. వద్దు, ఇంకేదైనా కొత్తగా ఆలోచించు, నువ్వే చేయగలవు.
సరే, డీటెయిల్స్ నాకు పంపించండి.
చాలా కాన్ఫిడెన్షియల్. మిషన్ త్వరగా పూర్తి చేయాలని సీఎం ఆర్డర్.
పదకొండు గంటలకు ఇంటికి వెళ్ళారు సార్. నేను విషయం మాట్లాడడానికి పన్నెండు గంటలకు ఫోన్ చేశాను సార్. ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. మామూలుగా ఆయన ఎప్పుడూ ఫోన్ స్విచ్ ఆఫ్లో పెట్టారు సార్.
ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇంటికి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా?
లేదు సార్, ఆయన ఖచ్చితంగా ఇంటికే వెళ్తున్నానని చెప్పి వెళ్ళారు సార్.
జో, ఇల్లు లాక్ చేసింది. పగలు కట్టుకుని లోపలికి వెళ్ళాం. ఇంట్లో ఎవరు లేరు. లుక్స్ లైక్ శివానంద్ రాత్రి ఇంటికి రాలేదు.
ప్రముఖ అభ్యుదయ పోరాటవాది, లోక్శక్తి పార్టీ అధినేత శ్రీ శివానంద్ గారు నిన్నటి నుంచి కనిపించడం లేదు. హైదరాబాద్ సిటీ దగ్గరలో జర్మన్ కారు కంపెనీ నిర్మాణాన్ని తీవ్రంగా నిరసిస్తూ ఆయన పోరాటం మొదలుపెట్టిన ఈ సమయంలో కనబడకుండా పోవడం పలు సందేహాలకు తావిస్తోంది. పైగా ఆయన్ని కిడ్నాప్ చేసుండొచ్చని పోలీసు అధికారులు తెలియజేస్తున్నారు.
What's happening guys?
Communist candidate ఇరవై ఏళ్ళగా ఇంతే, పోరాటాలు, ధర్నాలు, దీక్షలు, అరెస్టులు.
పన్నెండు సార్లు జైలుకి వెళ్ళాడు. చాలా కేసులున్నాయి. ఇప్పుడేమో ఈ జర్మన్ కార్ల వ్యవహారం.
గవర్నమెంట్కి తలనొప్పిగా ఉన్నాడని పోలీసులే లేపేశారా అని ఒక టీవీ ఛానల్ వాడు అడుగుతున్నాడు చీఫ్.
దానికి నువ్వేమన్నావు?
వాడి డ్రాయిలో బాంబు పెట్టేంత కోపం వచ్చింది. కానీ దాన్ని కంట్రోల్లో పెట్టుకుని ఈ ఆరోపణ నిరాధారం, నేను దీన్ని ఖండిస్తున్నాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాను.
డిప్లొమాటిక్. నువ్వు త్వరలోనే డిఎస్పీ అయిపోతావు.
Thank you chief. ఈ ప్రశ్న కోసం కాకపోయినా ఆ డబ్బా ఛానల్లో వాడు టెలికాస్ట్ చేసే ఆ ప్రోగ్రామ్స్ కోసమైనా ఆ డ్రాయర్లో బాంబు పెట్టాల్సిందే చీఫ్.
బాంబు ఎక్కడ పెట్టాలని ఇంగితం ఉండద్దు. ఆయనకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఫ్యామిలీ అంటూ ఉంటేగా. అమ్మ నాన్న ఊళ్ళో ఉన్నారు. ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవ్వరు లేరు. స్లమ్ ఏరియాలో ఇల్లు, ఊరంతా శత్రువులు.
సరే ఓకే, ఆ సిమ్ కార్డ్ ట్రాకింగ్ ఏమైంది?
ఓకే. కాపరా పక్కన ఒక డెడ్ బాడీ కనిపెట్టారట.
Let's go.
Sir, లోపల ఏం జరిగిందో మాకు తెలియాలి సార్. సార్ మమ్మల్ని వదలండి సార్, మేము వెళ్ళి చూసాం సార్. సార్ ప్లీజ్ సార్, చెప్పేది వినండి సార్. సార్ అసలు ఏం జరిగింది సార్? సార్ చెప్పండి sir. Sir sir please sir.
ఈ గొడవ దేనికి use చేస్తున్నారు?
Sir
సార్, అది సీజ్ చేసిన పాత కర్రని పెట్టే గోడౌన్ సార్ అది.
I see.
Sir, excuse me sir, sir ఒక question sir, sir please sir, sir.
బాడీ అంతా గాయాలు, ఉరి తీసి తుపాకీతో కాల్చి. My God, it's diabolic. ఇది ఒక్కడి పనేనా లేక గ్రూప్గా చేస్తుంటారా చీఫ్?
నన్ను ఇలాంటి సిగ్నేచర్ క్రైమ్స్ అన్ని ఒక్కళ్ళే చేస్తారు.
కానీ ఇదేంటి డాక్టర్ డ్రెస్సు?
సార్ అలా చూడండి.
కోర్టుకి బుల్లెట్ హోల్స్ లేవు, కానీ గన్ షాట్స్ ఉన్నాయి. షూట్ చేసి ఆ తర్వాత డాక్టర్ కోట్ వేసినట్టున్నాడు.
Got it sir.
Chief, మనకు వచ్చిన బొమ్మ గుర్తుందా మీకు?
ఎర్ర చొక్కా వేసుకున్న బొమ్మ.
ఎర్రచొక్కా కాదు, రక్తంతో తడిసిన వైట్ షర్ట్.
రక్తమా?
ఫొరెన్సిక్ ల్యాబ్లో చెక్ చేశాను చీఫ్, అది హ్యూమన్ బ్లడ్ కాదు, మేక రక్తం.
Good job.
సందు దొరికితే మంచి మార్కులు దొబ్బేస్తావు.
ఏ పోరా, అది ట్రైసోడియం అండ్ అసిటేట్ మిక్స్ చేసిన మేక రక్తం.
ఏంటి ట్రైసైకిల్ అసిస్టెంట్ ఆడాడు?
బ్లడ్ వెంటనే క్లాట్ అవుతుంది. అది జరగకుండా యాడ్ చేసే agent trisodium acetate. Blood collection చేసేటప్పుడు బ్లడ్ స్టోరేజ్ కోసం యాడ్ చేసే ఒక కెమికల్.
బా, ఈ మ్యాటర్ నీకెలా తెలుసు?
కారెండెక్స్ నవలో ఒక కథలో ఒక క్రిమినల్ ఇలాగే యూజ్ చేస్తాడు.
ఏవేవో బట్టి పట్టేసి మమ్మల్ని తికమక పెడితే ఎలాగమ్మా?
ఇది చేసిన వాడు ఖచ్చితంగా ఫార్మసీ కెమికల్స్ గురించి తెలిసిన వాడే ఉంటాడు.
Oh, remove the mask.
నగర ఆశ్చర్యపోయే సంఘటన. కమ్యూనిస్ట్ యోధుడు లోక్శక్తి నాయకుడు శివానంద్ గారు కిడ్నాప్ చేయబడి అతి దారుణమైన రీతిలో హత్య చేయబడ్డారు. ఆయన మరణం వల్ల ఏ ఆధారం లేని బడుగు వర్గాల జనం తమ సమస్యల కోసం అనునిత్యం పోరాడే జననాయకుడిని కోల్పోయి అనాథలయ్యారు.
ముందుగా ఈయనకి మత్తుమంది ఇచ్చారు.
సార్ రండి సార్, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను.
మీకెందుకండి శ్రమ?
చచ్చా, అదేం లేదు, రండి సార్.
వస్తాను. I'm Shivanand.
కానీ ఆయన స్పృహ కోల్పోగానే ఎందుకు చంపలేదో అర్థం కావటం లేదు.
మీ ఉద్దేశం?
ఈయన్ని కిడ్నాప్ చేసింది మీ రిపోర్ట్ ప్రకారం రాత్రి పదకొండు గంటలకి. ఈయనకి ఇచ్చిన మత్తుమందు ఒక గంటే పనిచేస్తుంది అనుకుంటాను. శరీరం మీద ఉన్న గాయాలు చూడండి, చంపడానికి ముందు టార్చర్ పెట్టారు. ఈయన చనిపోయింది రాత్రి రెండు గంటలకి.
మేబీ హంతకుడు హత్య చేయడానికి ముందు ఈయనతో ఏదైనా మాట్లాడడానికి ట్రై చేస్తుంటాడు.
పాసిబుల్.
Cause of death?
Asphyxiation. ఉరి తీయటం వల్ల చనిపోయారు. గొంతు కిందుండే ట్రాకియా అనే లంగ్స్ కనెక్ట్ అయ్యే విన్ పైప్ నలిగిపోయింది. మెడ కండరాలు రప్చర్ అయ్యాయి. వర్టిబుల్ ఆర్టరీస్ డ్యామేజ్ అయ్యాయి. గొంతులో ఉండే హయాయిడ్ బోన్ విరిగిపోయింది. ఈ పని చేసిన వాడు మామూలు వ్యక్తి అయి ఉండడు.
అప్పుడు షూటింగ్?
షూట్ చేశాడు, కానీ శివానంద్ చనిపోయిన తర్వాత నాలుగు బుల్లెట్స్ అన్నీ ఒకే ఏరియాలో. గన్ పౌడర్ డిపాజిట్స్ బట్టి చూస్తే మరీ క్లోజ్ రేంజ్లో షూట్ చేశాడు. Point nine mm calibre bullets.
చనిపోయినప్పుడు టైం ఎంత ఉంటుంది?
సుమారు రెండు రెండున్నర మధ్యలో.
చిత్రవత చేసి, ఉరి తీసి, తుపాకీతో షూట్ చేసి.
చంపిన విధానం చూస్తుంటే కోపం కనిపిస్తోంది మిస్టర్ రంజిత్. శివానంద్ వల్ల బాగా దెబ్బతిన్నవాడై ఉండాలి.